భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. గతంలో ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించలేదని విమర్శించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో నూతన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంను ఆయన ప్రారంభించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భువనగిరి నియోజకవర్గంలో ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండేలా క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కరించడం తన తక్షణ కర్తవ్యమని అన్నారు. క్యాంపు కార్యాలయంలో సిబ్బందితో పాటు వారంలో 2 రోజులు తాను కూడా ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు.
సరే, ఏ రోజు కూడా ఫ్రీ లేం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీరు అడిగిన దానికి కనీసం 2 రోజులు అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉంటాం. ఓ రోజు ఓ మండలి పోతాం, ఓ రోజు ఇంకో మండలి పోతాం, మళ్ళీ ఇంకో రోజు ఇంకో మండలి పోయి ఓ 2 రోజులు హైదరాబాద్లో మధ్యలో గ్యాప్లో ఉండి మనకు సంబంధించిన నిధులు తీసుకొచ్చుకున్నప్పుడే అభివృద్ధి అసమానం ఇక్కడ కూర్చుంటే కూడా పనులు కావు. సో ఓవరాల్గా అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ చేరువవుతూ అందరికీ మేలు చేసే కార్యక్రమం చేద్దాం. ముఖ్యంగా గ్రామాలల్లో రోడ్ల వసతి కానీ, మరి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఆ చెరువులు, గుంటలు, కాలువలు బునియాది కానీ, పిలాయిపల్లి కాలువలు ఇటువంటి చూస్తూ రైతు సమస్యలు కానీ ఇవన్నీ కూడా చేస్తూ మన భువనగిరి మున్సిపాలిటీ కూడా అతిపెద్ద మున్సిపాలిటీ, మొదటి అతిపెద్ద అంటే ఎక్కువ మొదటి మున్సిపాలిటీ రాష్ట్రంలో.
Incoming voice call from +91 9.
అట్లాంటి మున్సిపాలిటీ ఒక కొంత పేదరికం ఉంది, రోడ్ల వసతి, డ్రైనేజీల వ్యవస్థ అరకొరగా ఉంది, అంత బాగలేదు. దీన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి భువనగిరి అభివృద్ధి చేసుకుంటాం. సో ఈ R&R package కూడా నీళ్ళు వస్తలేవు, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది అంటే R&R package విషయంలో కూడా అప్పటికప్పుడు ఒక నెల లోపల నీళ్లు వాళ్ళకి ఇస్తేనే ఇల్లు కట్టుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ ఊరు పోయింది, వాళ్ళ ప్రాజెక్ట్ కింద బసవాపురం కింద ఆ నీళ్ళు ఎప్పుడు వస్తాయో అవి మరి కాళేశ్వరం అయితే కూలిపోయింది, నీళ్ళు వచ్చేది సంగతి దేవుడు ఎరుగు, రైతుల ఇబ్బంది. మరి అదో పక్క ఉంటే ఆ ఊర్లు పోయి భూములు పోయి కోల్పోయిన వాళ్ళకు ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకి నీటి వసతి కూడా లేదు. అట్లనే వాళ్ళకి నిధులు ఇప్పించాల్సిన అవసరం కూడా ఉంది. దాని మీద కూడా పదే పదే మంత్రులు.